Welcome to Janam Mata. నేను మీ చంద్ర. నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీంతో మీట్ అయి 151 నియోజకవర్గాలు గతంలో గెలిచాం, అంతకంటే ఎక్కువ విజయం సాధించబోతుంది, దేశం మొత్తం మన వైపు చూడబోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. మరి ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిజంగానే 151 కంటే ఎక్కువ సీట్లు గెలుస్తుందంటే మనం దాని గురించి విశ్లేషణ చేద్దాం. అయితే అంతకంటే ముందు ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది, గతంలో ఎన్ని సీట్లు గెలిచింది, మరి ఉమ్మడి కృష్ణా జిల్లా బలాలు ఏంటి, ఉమ్మడి కృష్ణా బలహీనతలు ఏంటి, మరి జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఎన్ని సీట్లు వచ్చాయి, ఇప్పుడు ఎన్ని సీట్లు వస్తాయి మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి కృష్ణా జిల్లాలో గతంలో 2 సీట్లు టీడీపీ గెలిస్తే మిగిలిన 14 సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అంటే ఇక్కడ మొత్తం 16 నియోజకవర్గాలు ఉన్నాయి, 16 నియోజకవర్గాల్లో 2 టీడీపీ గెలిస్తే మిగిలిన అన్ని నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గెలిచిన నియోజకవర్గాలు కూడా గన్నవరం ఒకటి, గుంటూరు అదే గన్నవరం ఒకటి, సారీ విజయవాడ ఈస్ట్ ఒకటి, ఈ 2 నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచాయి. మిగిలిన నియోజకవర్గాలన్నీ టీడీపీ గెలిచింది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి వచ్చే ఎన్నికల్లో గెలుపోటములు ఎలా ఉండబోతున్నాయి, ఎవరికి బలాబలాలు ఏంటంటే ఖచ్చితంగా YSR Congress party SC ST BC Reddy సామాజిక వర్గ ఓట్లు బలంగా ఉన్నాయి, సంక్షేమ పథకాలు అభివృద్ధి పనులు బలంగా ఉన్నాయి. అదేవిధంగా సింగిల్గా రావడం కూడా వీళ్ళకి కలిసి వచ్చింది. మరి టీడీపీ కలిసి వచ్చే అంశం ఏంటంటే టీడీపీ జనసేన బీజేపీ ఒక పొత్తు రావడం ఒకటి వీళ్ళకి కలిసి వచ్చింది. అదేవిధంగా వీళ్ళకి ఇంకోటి కలిసి వచ్చే అంశం ఏదైనా ఉందంటే అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా ఉంచడాన్ని కూడా వీళ్ళు కలిసి వచ్చే అంశం. ఈ రెండు అంశాలు వీళ్ళు కలిసి వస్తే మిగిలిన అంశాలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నారు. దీనికి పెద్ద ఎత్తున పల్లెటూరులో ఓట్ బ్యాంక్ కూడా పెద్ద ఎత్తున నమోదైంది. వీళ్ళు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపింటారు. అలా ఆడలు కూడా మహిళల ఖాతాల దగ్గర డబ్బులు ఇస్తారు కాబట్టి ఆడలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసే అవకాశం ఉందని చెప్పేసి మనకు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే కనుక తిరువూరు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో గెలిచింది, ఇప్పుడు కూడా తిరువూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతున్నారు. ఎందుకంటే ఇది ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కంచుకోట. నూజివీడు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో గెలిచింది, ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మరి ఏదేమైనప్పటికీ గన్నవరం, ఇక్కడ గన్నవరంలో 6.5 అయినా 106 అయినా వల్లభనేని వంశీ మరొకసారి గెలవబోతున్నారు. ఇక్కడ ఎక్కువ సార్లు గతంలో 838 ఓట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యార్లగడ్డ వెంకటరావు గెలిస్తే ఈసారి భారీ మెజారిటీతో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరైతే వల్లభనేని వంశీ ఉన్నారో ఈయన మళ్ళా గెలవబోతున్నారు. అందరూ టీడీపీ అభ్యర్థి గెలుస్తున్నారు అనుకున్నా కూడా ఇక్కడ అనూహ్యమైన పరిణామాల నేపథ్యంలో మళ్ళా వల్లభనేని వంశీ గెలవబోతున్నారు. ఎందుకంటే ఈయనకు మాస్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంది, ఎస్సీ ఎస్టీ ఓట్లు బాగా బలంగా ఉన్నాయి. అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గం ఓట్లు కూడా ఈసారి కలిసి వచ్చే అవకాశం ఉంది. కమ్మ సామాజిక వర్గం ఓట్లు కూడా ఈయన వెంట ఉన్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా గన్నవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వల్లభనేని వంశీ జెండా ఎగరబోతున్నాడు. కాబట్టి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కాబట్టి చూడండి, ఎందుకంటే అంత నమ్మకంగా చెప్తున్నామంటే ఈయన మాస్ ఫాలోయింగ్. గుడివాడలో కొడాలి నాని కూడా మళ్ళా గెలవబోతున్నాడు. ఎందుకంటే గతంలో ఇక్కడ దేవినేని నెహ్రూ అబ్బాయి దేవినేని అవినాష్ పోటీ చేసినా కూడా ఇక్కడ గెలిచాడు 19,000 ఓట్లతో. ఈసారి ఎవరు ఇప్పుడు రాము గారు పోటీలో ఉన్నారు, రాము గారు పోటీలో ఉన్నప్పటికీ ఈయన ఖచ్చితంగా మాస్ ఫాలోయింగ్ ఉండడంతో మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జెండా ఎగరవేస్తుంది. మరి అదేవిధంగా కైకలూరు పెడన జోగి రమేష్, మరి అదేవిధంగా మచిలీపట్నం పేరుని నాని ప్లేస్ లో పేరుని కిట్టు పోటీ చేస్తున్నారు. అవనిగడ్డ రమేష్ బాబు, పామూరు వచ్చి కైల అనిల్ కుమార్, పెనమలూరు వచ్చి Parthasarathy, Vijayawada west, Vijayawada central, Vijayawada east. ఇక్కడ Vijayawada west central YSR Congress party Vellampalli Srinivas, Malladi Vishnu, Vijayawada east Gadde Rammohan గతంలో గెలిచాడు, మైలవరం, నందిగామ, జగ్గయ్యపేట ఈ నియోజకవర్గాలన్నీ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా గతంలో ఓడిపోయిన నియోజకవర్గాలు ఏదంటే విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ గతంలో ఇక్కడ 15,000 ఓట్లతో గెలిచారు. ఇప్పుడు గద్దె రామ్మోహన్ పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దేవినేని అవినాష్ పోటీలో ఉన్నారు. దేవినేని అవినాష్ పోటీలో ఉన్నప్పటి నుంచి ఖచ్చితంగా ఈయన ఓడిపోయినప్పటికీ ఈయన కొడాలి నాని పైన ఓడిపోయినప్పటికీ గుంటూరు ఈస్ట్లో బాగా పనిచేసుకొని గుంటూరు ఈస్ట్లో బాగా పనిచేసుకుంటూ స్థానికంగా ఉంటే రిటర్నింగ్ వాళ్ళు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, లేదంటే ఫ్లైఓవర్లు కావచ్చు, విజయవాడ ఆ ప్రాంతాల కష్టాలు కావచ్చు, ప్రతి ఒక్కటి తెలుసుకొని ఎప్పటికప్పుడు వాళ్ళకి చెరువులో ఉండి అన్ని సామాజిక వర్గాలకి దగ్గరలో ఉండి ఆయన కమ్మ సామాజిక వర్గం వ్యక్తి అయినప్పటికీ కమ్మ సామాజిక వర్గం వ్యక్తులను కలుపుకొని మిగిలిన వర్గాలను కూడా అదే స్థాయిలో ఆదరిస్తూ అన్ని వర్గాలకి సమాన పీట చేస్తూ గుంటూరు ఈస్ట్లో దేవినేని అవినాష్ ఖచ్చితంగా గెలవబోతున్నారు. ఖచ్చితంగా చూడండి, ఈ 15,000 ఓట్ల కంటే ఎక్కువగా దేవినేని అవినాష్ రాబోతున్నాయి. ఎందుకంటే ఇక్కడ దేవినేని నెహ్రూ కూడా విజయవాడలో ప్రముఖంగా పనిచేశాడు. దేవినేని నెహ్రూ వర్గం ఖచ్చితంగా దేవినేని నెహ్రూ వారి అబ్బాయిని ఖచ్చితంగా ఎమ్మెల్యేగా చేసుకోవాలని చూస్తుంది. ఈ నేపథ్యంలో దేవినేని నెహ్రూ గెలవబోతున్నారు ఈ ఎన్నికల్లో. అదేవిధంగా విజయవాడ సెంట్రల్ మల్లాది విష్ణు గారు గతంలో పోటీ చేసి ఇక్కడ 25 ఓట్లు, కేవలం 25 ఓట్లతో గెలిచాడు మల్లాది విష్ణు గారు. ఈ ఎన్నికల్లో విజయవాడ సెంట్రల్లో మా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పోటీ చేస్తుంటే ఈ నియోజకవర్గంలో కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలువబోతున్నాడు. ఎందుకు గెలువబోతున్నాడు అంటే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అందరినీ కలుపుకునే వ్యక్తి, క్యాడర్ని పట్టించుకునే వ్యక్తి. అందుకని చెప్పి బాగా ఈయన ప్రజల్లోకి వెళ్ళి వెల్లంపల్లి శ్రీనివాస్ మంచిగా ఉండి విజయవాడ సెంట్రల్ ఎప్పుడైతే ఇన్ఛార్జ్ ఇచ్చారో అప్పటి నుంచి మల్లాది విష్ణు గారు కలుపుకొని మిగిలిన వాళ్ళందరినీ కలుపుకొని ఎటువంటి వర్గ విభేదాలు లేకుండా అందరినీ ముందుకు తీసుకెళ్లి మంచిగా చేసుకున్నాడు. మరి ఈ నేపథ్యంలో టీడీపీ జనసేన బీజేపీ పొత్తు పెట్టుకుంది కదా, కలిసి వస్తుంది కదా అంటే ఇక్కడ విజయవాడ వ్యాప్తంగా ముస్లిం ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. ముస్లింలకి 4% రిజర్వేషన్ ఎప్పుడైతే కట్ చేస్తామని కేంద్రం చెప్పిందో అప్పటి నుంచి ముస్లిం ఓటర్లంతా బీజేపీ వైపు గుర్రగా ఉన్నారు. బీజేపీకి ఓటేస్తే, టీడీపీకి ఓటేస్తే డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా బీజేపీకి ఓటేసినట్లే అని చెప్పడం ఒకటి, మరి బీజేపీ అభ్యర్థి ఇక్కడ బరిలో ఉండడం ఒకటి, ఇట్లాంటి అంశాలన్నీ వీళ్ళకి నెగిటివ్ కాబోతున్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ విజయవాడ సెంట్రల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 25 ఓట్లు గతంలో వస్తే ఇప్పుడు 10,000 ఓట్లకు పైగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారు గెలవబోతున్నారు. మరి ఇక్కడ ఒకసారి ఓట్ల శాతం కనుక చూసుకున్నట్లయితే 10,000 ఓట్లు, 16,000 ఓట్లు, 800 ఓట్లు, 19,000 ఓట్లు, 9,000 ఓట్లు, 7,000 ఓట్లు, 5,000 ఓట్లు, 20,000 ఓట్లు, 30,000 ఓట్లు, 11,000 ఓట్లు, 7,000 ఓట్లు, 25 ఓట్లు, 10,000, 15,000 ఓట్లు, 12,000 ఓట్లు, 10,000 ఓట్లు, 4,000 ఓట్లు. మనకి అన్ని తక్కువ ఓట్లతో గెలిచిన వ్యక్తి ఎవరన్నా అంటే మల్లాది విష్ణు గారు. ఈ ప్లేస్ లో వెల్లంపల్లి శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 151 సీట్ల కంటే ఎక్కువ సీట్లు వస్తున్నాయి అంటే కనుక ఖచ్చితంగా ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో 16 నియోజకవర్గాలు ఉంటే ఒక్క సీటు టీడీపీకి వెళ్ళే అవకాశం ఉంది, 15 సీట్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు 151 వస్తే కనుక, ఒకవేళ టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు బాగా కష్టపడి ఉంటే కనుక 12 సీట్లు వైఎస్ఆర్సీపీకి, 4 సీట్లు టీడీపీకి వచ్చే అవకాశం ఉందని మనకు తెలుస్తుంది. మరి ఆ 4 సీట్లు టీడీపీ ఎందుకు గెలుస్తుందంటే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఒక కారణం. ఇంకొకటి కాపు సామాజిక వర్గం ఓట్లు ఇక్కడ పెద్ద ఎత్తున ప్రభావం చూడడం ఒకటి కలిసి వస్తుంది. అమరావతి ప్రాంతం కూడా ఒకటి కలిసి వస్తుంది వీళ్ళకి. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో మన అనాలిసిస్ ప్రకారం 16 నియోజకవర్గాలకు గాను 14 నియోజకవర్గాలు మన ఉమ్మడి కృష్ణా జిల్లాలో 16 నియోజకవర్గాలు గాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 12 గెలిస్తే 4 నియోజకవర్గాలు టీడీపీ గెలిచే అవకాశం ఉంది. మరి అయితే గతంలో సీట్లను కూడా టీడీపీ కోల్పోయి కొత్త సీట్లలో విజయం సాధించబోతుంది. మరి ఆ సీట్లు ఏమనేది ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాలి. ఎందుకంటే ఆ 4 సీట్లలో కూడా టఫ్ ఫైట్ ఉంది. టఫ్ ఫైట్ ఉన్న నేపథ్యంలో, హోరాహోరీగా సాగుతున్న నేపథ్యంలో మరి ఫలితాలు ఎలానే రావచ్చు. మరి ఏదేమైనప్పటికీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, టీడీపీకి ఎన్ని సీట్లు వస్తాయి, మీ కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి.